Vemulawada పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలను బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్ మాట్లాడుతూ ప్రొఫెసర్ జయశంకర్ స్వరాష్ట్ర సాధన కోసం కృషి చేశారన్నారు. వారి సేవలను స్మరించుకుంటూ ఈరోజు జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ సిరిగిరి రామచంద్రం, నాయకులు కుమ్మరి శ్రీనివాస్, గజ్జల రమేష్, వాసల శ్రీనివాస్, కందుల క్రాంతి, రాజు, రాము తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం ప్రొఫెసర్ జయశంకర్ సార్ పోరాట స్ఫూర్తిని కొనసాగిద్దాం. ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క జయంతిని పురస్కరించుకొని ఈరోజు బిఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఆ మహనీయుని చిత్రపటానికి పూలు వేసి మరి ఘనంగా జయంతి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరి పెద్దలు కేసీఆర్ గారు మరి తెలంగాణ రాష్ట్రంలో జయంతిని ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క జయంతిని అధికారికంగా మరి నిర్వహించడం జరిగింది. మరి ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం నుంచి ప్రొఫెసర్ జయశంకర్ సార్ మరి కేసీఆర్ గారికి ఎన్నో మరి ఉద్యమ స్ఫూర్తి, శాంతియుత పోరాటం ద్వారానే తెలంగాణ సాధ్యం అని చెప్పి ఆయన వెనువెంటి ఉన్న వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. మరి పెళ్లి చేసుకోకుండా, పెళ్లి చేసుకుంటే కుటుంబానికే పరిమితం అవుతాను, మరి పుట్టుక నాది, చావు నాది, బతుకంతా తెలంగాణది అని మరి మరి ఎంతోమంది ఉద్యమకారులకు స్ఫూర్తినిచ్చినటువంటి మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. మరి ఆయన పోరాట స్ఫూర్తితోనే ఈరోజు తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. మరి ఈ యొక్క తెలంగాణలో మరి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మరి ప్రభుత్వం అమలు చేసి అమలు చేయని హామీలపై పోరాటం చేయడానికి కూడా శాంతియుతంగా ఆయన స్ఫూర్తి మాకు నిదర్శనం. కాబట్టి మరి ఈరోజు ఆయన జయంతిని ఘనంగా నిర్వహించినటువంటి మా బీఆర్ఎస్ కార్యకర్తలకు, పార్టీ శ్రేణులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి మరి రెండు వేల పదకొండు వరకు అలుపెరగని పోరాటం చేస్తూ ఎంతోమంది ఉద్యమకారులను తయారు చేసి విద్యార్థులకు విద్యాబోధన చేసి తెలంగాణకు హక్కులు మరి నీళ్లు, నిధులు, నియామకాలు అనే విషయం మీద పోరాటం చేసి మరొక కేసీఆర్ లాంటి గొప్ప మహానుభావుని ఒక శిష్యునిగా తయారు చేసి అతని ద్వారా మరి పద్నాలుగేళ్ల పోరాటం చేసి తెలంగాణ సాధించుకొని మన యొక్క బతుకులను బాగు చేసినటువంటి ఆ రూపకల్పన రూపకల్పన చేసినటువంటి ఆ మహానుభావుని యొక్క జీవిత చరిత్రను మరి రాబోయే రోజులలో రాబోయే తరాలకు మరి విద్యార్థులకు ఒక పాఠ్య అంశంగా కూడా చేర్చాలని మా బీఆర్ఎస్ పార్టీని డిమాండ్ చేస్తూ మరి ప్రభుత్వాన్ని విన్నవించుకోవడం జరుగుతుంది. ఆయన యొక్క జీవిత చరిత్రను పెట్టినట్టయితే మరి తెలంగాణ ఏ విధంగా సాధించుకున్నాం, తెలంగాణ సాధించుకున్న దాంట్లో మరి ఎంతమంది అమరులయ్యర్రు, ఎంతమంది త్యాగ ఫలితాల ద్వారా మరి తెలంగాణ సాధించుకొని ఈరోజు మనం ఇంత గొప్పగా బతుకుతున్నామంటే డాక్టర్ ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క ఆ దీవెనలు ఆశీస్సులు మరి ఎప్పుడు కూడా మన తెలంగాణకు ఉండి మనం అన్ని పాటించి కొనసాగించాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.